లాభాల కోసం కొందరు వ్యాపారులు పుచ్చకాయలను కృత్రిమ రంగును ఇంజెక్ట్ చేస్తున్నారు. దీంతో పుచ్చకాయను కోసినప్పుడు అది పక్వానికి రాకముందే లోపల ఎర్రగా ఆకర్షణీయంగా కనిపిస్తుంది. పైగా పుచ్చకాయ కొనేటప్పుడు విక్రయించేవారు దాన్ని కాస్త కట్ చేసి శాంపిల్ ఇస్తారు. ఇలా చాలా మంది వాటిని తిని రుచిగా ఉన్నాయని తొందరపడి కొనేస్తారు. కానీ కృత్రిమ రంగులు, రసాయనాలను ఉపయోగించి ఆకర్షణీయంగా కనిపించేలా తయారు చేసిన పుచ్చకాయ తినడం వల్ల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం ఉంటుంది. పుచ్చకాయ రంగు చూసి మోసపోయే ముందు కొన్ని శాంపిల్ టిప్స్ ద్వారా తేలిగ్గా కల్తీ పుచ్చకాయలను కనిపెట్టచ్చు. ఎలాగో చూద్దాం. చిన్న పుచ్చకాయను నీటిలో కలపాలి. వెంటనే నీరు గులాబీ రంగులోకి మారుతుందో లేదో గమనించాలి. నీరు గులాబీ రంగులోకి మారితే అది రసాయన పుచ్చకాయ. ఒకవేళ పండు గులాబీ రంగులోకి మారకుంటే అందులో కృత్రిమ రంగు కలపలేదని అర్థం. అలాగే పండును టిష్యూ పేపర్తో నొక్కి చూడొచ్చు. కాగితం ఎర్రగా మారితే అది కల్తీ పుచ్చకాయ. రంగు రావడానికి ఇంజెక్ట్ చేసిన పుచ్చకాయ తినడం వల్ల ఫుడ్ పాయిజనింగ్ వంటి సమస్యలు వస్తాయి. వాంతులు, విరోచనాలు వంటి సమస్యలు కూడా వస్తాయి. ఇది జీర్ణక్రియను ప్రభావితం చేస్తుంది. కల్తీ పుచ్చకాయ తినడం వల్ల జీర్ణక్రియపై ప్రతికూల ప్రభావాలు పడతాయి. అలాగే రసాయనాలతో కూడిన పుచ్చకాయ తినడం వల్ల ఆకలి అనిపించదు, గ్యాస్ట్రిక్ సమస్యలు వస్తాయి. పుచ్చకాయ తిన్న తర్వాత అలసట, దాహంగా అనిపించడం జరుగుతుంది. రసాయనిక రంగు వేసిన పుచ్చకాయ తినడం వల్ల మూత్రపిండాలపై కూడా ప్రతికూల ప్రభావం పడుతుంది. అందువల్ల ఇంజెక్ట్ చేసిన పుచ్చకాయను గుర్తించి కొనకపోవడమే మంచిది.